Justice! We want justice! We want justice! We want justice!
एक, दो, तीन, चार।
Our safety! Our responsibility! Our safety! Our responsibility! Our responsibility! Our responsibility!
Justice!
No safety!
We are from V Creation. ఈరోజు మనం Wesley PG and degree college దగ్గరకు వచ్చాము. మొన్న కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్స్ దాన్ని మన వాళ్ళు దాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ర్యాలీ తీసినట్టు జరిగింది. ప్యారడైజ్, సికింద్రాబాద్ ప్యారడైజ్ దగ్గర మన college Wesley PG and degree college. ఇక్కడ చాలా తీవ్రంగా మన వాళ్ళు దీన్ని the raise the voice అన్న కాన్సెప్ట్ తోటి, ఇక్కడ నుంచి అరుస్తే ఎక్కడ దాకా వినబడుతుంది అన్న కాన్సెప్ట్ తోటి లెక్చరర్స్ అందరూ కాలేజ్ మంచి సపోర్ట్ ఇచ్చారు. ఒకసారి వాళ్ళ మాటల్లో విందాం ఎక్కడ దాకా వచ్చింది ప్రాసెస్ ఏంటి అని. సార్, అసలు ఇట్లా ర్యాలీ తీస్తున్నారు కదా, ఇక్కడ ఇండియాలో ప్రతిసారి ఇట్లా ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంటాయి. ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మళ్ళీ ర్యాలీ తీస్తాం, నెక్స్ట్ డే మళ్ళీ కళ్ళు మూసుకుంటాం అందరం, మళ్ళీ జరిగేటి జరుగుతాయి. దీని మీద మీ అభిప్రాయం?
అభిప్రాయం ఏంటంటే, ఈ జరిగిన ఇన్సిడెంట్ అయిన డే హ్యుమానిటీ తల దించుకోవాల్సిన దినం.
మెయిన్ కాజ్ ఇండియాలో కానీ వరల్డ్లో కానీ ఎడ్యుకేషన్ ప్రాపర్గా, మారల్స్ ప్రాపర్గా మనం పిల్లలకు టీచ్ చేయకపోతే this is what happens. ఇంకొకటి, సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది పిల్లలకు పేరెంట్స్ నేర్పియాలి. What is the social responsibility అంటే సమాజం పట్ల మనకున్న బాధ్యతను పిల్లలకు నేర్పియాలి. ఆ నేర్పియడంలో ఏమవుతుందంటే పిల్లలు కొద్దిగా బాధ్యతగా ఉండి ఇట్లాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ రావు.
సార్, దీన్ని బట్టి ఇంకా చాలా మంది ఏమంటారు అంటే హ్యూమన్స్ లైక్ పబ్లిక్ సర్వ్ చేసే డాక్టర్స్కి ఎంత తీవ్రంగా సిచ్యువేషన్ జరిగితే నార్మల్ పీపుల్కి ఇంకే లెవెల్లో జరుగుతుందని పబ్లిక్ క్వశ్చన్ చేస్తున్నారు. దీన్ని ఎక్కడ మనం దీన్ని ఒకవేళ స్టాప్ చేయాలంటే ఎక్కడ స్టాప్ చేయాలి, ఎట్లా స్టాప్ చేయాలన్న క్వశ్చన్ మార్క్ అందరికి ఉండిపోయింది. ఒకవేళ అంత డెలికేటెడ్గా పెరిగిన డాక్టర్స్ అంత కోచింగ్ తీసుకొని వాళ్ళకే అంత సివియర్ జరిగితే రేపున్న సిచ్యువేషన్లో ఇలాంటి ఇంటర్మీడియట్ కానీ బీటెక్ కానీ డిగ్రీ వాళ్ళ స్టూడెంట్స్ పరిస్థితి ఏంది, వాళ్ళ సేఫ్టీ ఏంది, వాళ్ళ మీద మీరేమన్నా ఒకవేళ ఒక పిన్ పాయింట్ అంటే ఇట్లా చేస్తే దీనికి సొల్యూషన్ దొరుకుతుంది, మళ్ళీ జరగకుండా ఉంటా అన్న థాట్ మీకు ఏమన్నా ఉందా?
అంటే ఇట్లాంటి ఇన్సిడెంట్ అయినప్పుడు క్యాపిటల్ పనిష్మెంట్ అనేది ఒక వే. కానీ చాలామంది ఏమంటారంటే వాళ్ళు క్రూరంగా చేసింది కాబట్టి మీరు కూడా క్రూరంగా చంపేస్తే వాళ్ళకు మీకు డిఫరెన్స్ లేదు అంటారు.
అట్లా అట్లా అనుకొని మనం చూస్తూ ఉంటే జరుగుతూ ఉంటాయి కదా సార్.
అదే నిర్భయ కేసు, నిర్భయ.
ఇదివరకు ప్రీవియస్ కూడా చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి కదా. సార్,
సో ఇక్కడ ఏంటంటే క్యాపిటల్ పనిష్మెంట్ ఎట్లుండాలి అంటే ఇక వాళ్ళకు ఒక భయం అనేది రావాలి. సమాజంలో భయం లేదు, సొసైటీలో భయం లేదు. వాడు ఇప్పుడు వాడు ఏమంటుండంటే అవును నేను రేప్ చేసినా నన్ను హ్యాంగ్ చేసుకో. సో ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంది. అంటే లా అండ్ ఆర్డర్ ప్రాపర్గా లూప్ హోల్స్ని కవర్ చేసుకొని క్యాపిటల్ పనిష్మెంట్ అనేది స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే మేబీ ఏ ఛాన్స్.
సార్ దీన్ని బట్టి మీరు ఫ్యూ వర్డ్స్ ఏమనుకుంటున్నారు దీన్ని?
నేను చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను మా వెస్లీ కాలేజ్ ఇంత మంచి ర్యాలీ తీసిందని. కానీ ఈ కేసు దీంతో ర్యాలీతో ముగిసిపోదండి. ఈ ర్యాలీ తీసినంత మాత్రాన్ని ఈ కేసు ఆగిపోదు. ఇది అతన్ని హ్యాంగ్ టిల్ డెత్ అనే వరకు తీసుకెళ్ళాలి. ఇది
అదే sir, hang and till death అంటున్నారు. సార్ ఏం చెప్పాడు, ఆ పర్సన్ ఎవరైతే ఒప్పుకున్నాడు అతను మీరు ఏమైనా చేసుకోండి నేనే చేసిన అన్నాడు. దానికి సొల్యూషన్ ఏంటి? ప్రీవియస్ చాలా మంది ఏమనుకుంటున్నారంటే దాని వెనకాల ఒక పర్సన్ లేడు, మినిమం చాలా మంది ఉన్నారు అని అనుకుంటున్నారు. ఇన్సిడెంట్ జరిగింది 4 o'clock అట్లా 40 minutes ఒక అమ్మాయి అంత తీవ్రంగా ఇబ్బంది పడ్డదంటే మ్యాక్స్ చాలా మంది ఉన్నారు.
4 or 5 members, yeah, 4 to 5 members are there, 4 to 5 members are there.
దాని మీద మీరేమనుకుంటున్నారు?
ఆ నలుగురు ఎవరినో వెతికి పట్టి వాళ్ళ నలుగురికి కూడా ఉరి శిక్ష వేయాలని కోరుకుంటున్నాం, అంతే.
Okay, thank you sir.
100%.
Sir మీరు
మన దుబాయ్లో ఉన్నటువంటి లా మన ఇండియాకు రావాలి. దుబాయ్ కానీ సౌదీలో అక్కడ డోర్లు మొత్తం ఓపెన్ చేసి పెడతారు, లాకులు ఉండవు. అక్కడ దొంగతనం చేస్తే చేతులు నరికేస్తారు, వ్యభిచారం ఇట్లాంటివి చేస్తే వాడిని అక్కడనే మంచం మీద వేసి కళ్ళ పెట్టేస్తారు, రాళ్ళతో కొడతారు. ఆ దుబాయ్ లా మన ఇండియాకు రావాలి. ఒకటి భయం కలగాలి వానికి, స్త్రీని ముట్టుకోవాలంటే భయపడాలి. అట్లాంటి లా మన దగ్గర రావాలి ఒకటి.
మన దేశంలో స్త్రీని గౌరవిస్తాం. ఎత్ర నార్యస్తు రమంతే పూజంతే తత్ర దేవతాహాన్నం. ఏ ఇంట్లో అయితే స్త్రీని మనం గౌరవిస్తామో పూజిస్తామో ఆ ఇంట్లో సుఖం సంతోషాలు ఉంటాయి. ఏ ఇంట్లో అయితే ఆడది దుఃఖపడుతుందో ఆ ఇంట్లో మొత్తం నరకం అనేది మనకు శాస్త్రం చెప్తుంది. కాబట్టి మా స్త్రీని మనం గౌరవించుకోవాలి. ఆమె మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటాము. ఆమెతోటే సంతానం వస్తుంది. ఈనాడు గొప్ప గొప్ప దేశభక్తులు అయినారంటే స్త్రీ వలన అవుతారు. స్త్రీ ముఖ్య కారణం. ఆమెనే మనకు కంటుంది కాబట్టి ఆమెతోటి మనం పెరుగుతున్నాం కాబట్టి ఆమె రక్షించుకోలేకపోతే మనము మన దౌర్భాగ్యము, ఈ మానవ జాతికి అవమానం అది. ఇది నా అభిప్రాయం.
సార్ సార్ ఒక చిన్న క్వశ్చన్ సార్, ఒక చిన్న క్వశ్చన్ అడగొచ్చా?
అడగండి.
అందరిని అడగొచ్చా? మాకున్న డౌట్ ఏంటంటే, మాకంటే I mean public voice over ఏంటంటే, అమ్మాయిని సడన్ గా జరిగిందా లేకపోతే ప్రీ ప్లాన్డా అన్న?
Pre plan brother, pre plan.
Pre-plan.
Pre plan. So మా సైడ్ నుంచి క్వశ్చన్ ఏంటంటే, ఒకవేళ ఇట్లాంటి కామెంట్ జరుగుతూనే, మొన్న ఇండిపెండెన్స్ డే ముందు జరిగింది, వెనకాల జరిగిందా ఇన్సిడెంట్?
ముందు ముందు.
ఇండిపెండెన్స్ రోజు ఏమైంది? జెండా ఎగరేసినాం అంతే, మళ్ళీ అందరం కళ్ళు మూసుకున్నాం. దీన్ని జరగకుండా ఉండాలంటే మీరు, నేనేమన్నా అంటే మా ఛానల్ తరపున మేము ఏంటంటే హైదరాబాద్లో ఎన్ని స్కూళ్ళు ఉన్నా ఎన్ని కాలేజీలు ఉన్నా ఆ కాలేజీలో అన్నిట్లో ఈ ర్యాలీ గురించి కాదు, మేము పబ్లిక్ గురించి వర్క్ చేస్తాము. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా మేము ఛానల్లో ఈ వీడియో పెట్టిన తర్వాతకి మీరు రియల్గా దీన్ని ఆపుదాం ఏమైనా చేద్దామంటే జెన్యున్గా కామెంట్ చేయండి, ఏమని దీనికి ఒక సొల్యూషన్ ఉందని. మేము దీన్ని ఎక్కడ వరకు రేజ్ చేయాలో అక్కడ దాకా రేజ్ చేస్తాం. ఇలాంటి సార్ వాళ్ళు, ఇలాంటి లైక్ ఇట్లా అన్న వాళ్ళు మీరు అందరు గట్టిగా అనుకుంటే జరుగుతుంది. ఒక ఫార్ములా అనేది ఉంటుంది పక్కా. ఒక స్టెప్ వేస్తేనే కదా రెండో స్టెప్కి వెళ్తాం మనము. గట్టిగా మనం అందరం అడిగేసినాం అనుకో కంపల్సరీ జరుగుతుంది. అరే హైదరాబాద్లో పలానా కాలేజ్ ఉంది, కాలేజ్లో పలానాకు పిల్లలు ఉన్నారు, వాళ్ళు చాలా కష్టపడి ఇంత చేసినారు అనుకుంటారు. అది సార్ ఒక సార్ రవి అన్న మీరేమనుకుంటున్నారు దీని గురించి? మీరు నాకు పొద్దున కాల్ చేసిన అన్న, ఇట్లా మన కాలేజ్ తరపు నుంచి ఇలా చూస్తున్నామంటే మేము టైం ఇవ్వడం జరిగినది అన్న, మీరేమనుకుంటున్నారు దీని గురించి?
ఒకటే బ్రదర్, డైరెక్ట్ ఎన్కౌంటర్. దీన్ని ఎక్కువ ఎక్స్టెండ్ చేయకుండా ఎన్కౌంటర్ చేస్తే ఇటుకి నెక్స్ట్ ఎవరు చేయని కూడా భయపడతారు.
ఇప్పుడే సార్ చెప్పినాడు ఆయన కుల్లా మేమే చేసినాము దీన్ని, మేము ఏమన్నా చేయండి అని అంటున్నాడు.
సో దాన్ని కూడా
వాడిని చూసి రేపు ఇంకోటి పుట్టుకురావడానికి గ్యారంటీ ఏంది?
అందుకే ఎన్కౌంటర్ చేస్తే ఎవరు చేయరు, ఇది భయపడతారు.
ఇది వరకు కూడా ఎన్కౌంటర్ జరిగింది కదా సార్ ఒకటి.
లైవ్ టెలికాస్ట్ చేసేయాలన్న, డెత్ లైవ్ టెలికాస్ట్ చేస్తే ఎప్పుడు ఎవరు చేయరు ఇక.
జస్టిస్ లైవ్ టెలికాస్ట్ చేసి ఎన్కౌంటర్ చేస్తే దిశ ఎన్కౌంటర్.
సో ఎవరైనా గర్ల్స్ మాట్లాడతారా?
మాకు ఈ రోజుకి సొల్యూషన్ కావాలి. ఇన్ని రోజులు సార్ ఎన్నో కేసెస్ అవుతున్నాయి. ప్రతి ఒక్క అమ్మాయి కూడా సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్చుకోవాలి. అమ్మాయి అనేది తిరగబడాలి, అమ్మాయి అనేది స్ట్రెంగ్త్ ఉండాలి, పవర్ ఉండాలి. అబ్బాయి అనేది భయపడద్దు. వాళ్ళు ఎవరని భయపడడానికి అమ్మాయిలు కూడా ముందుకొచ్చి వాళ్ళని ఫేస్ చేయాలి. ఇలాంటిది కాదు, ఒక్కటి కాదు, రెండు కాదు. డాక్టర్ ప్రియాంక అదొక ఇన్సిడెంట్, ఇది ఒక ఇన్సిడెంట్. దానికి జరిగినప్పుడు న్యాయం లేదు, దీనికి జరిగినప్పుడు న్యాయం లేదు. ఇంకెందుకు మన గర్ల్స్ ఉండి గర్ల్స్ తిరగబడలేరా? ఎందుకు భయపడుతున్నారు దీనికి? ఇంకా భయపడాల్సిన ఛాన్స్ ఇక్కడికి స్టాప్ చేసేసేయండి.
దీనికి నేను సమాధానం ఏంటంటే గర్ల్స్ ప్రతి ఒక్కరూ సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవాలి. నేర్చుకొని ప్రతి ఒక్క అబ్బాయి ఒక అమ్మాయిని టచ్ చేయాలంటే భయపడాలి.
ఇంకోటి ఘటన సార్, ఘటన జరగడం ఏంటంటే సెల్ఫ్ డిఫెన్స్ అన్నారు. ఒక అమ్మాయి ఎంతమందిని ఆపగలుగుతుంది? మ్యాక్స్ ఒక్కళ్ళని ఇద్దరిని, నాకు తెలిసి ఒక 5-6 మెంబర్స్ జరిగినట్టుంది.
ఎస్,
40 minutes లో ఒక అమ్మాయి మెడల్ ఉల్టా తిప్పడము, కాళ్ళ బోన్స్ విరగొట్టడము, ఒక అమ్మాయికి ఉన్న బాడీలో ఎన్ని అయితే హోల్స్ ఉన్నాయో అన్ని హోల్స్ లో నుంచి బ్లడ్ రావడము, విన్నారా మీరు న్యూస్? బ్లడ్ రావడము, అమ్మాయి ప్రైవేట్ పార్ట్లలో బ్లేడ్తో కోయడము, అదెంత వాడు ఎంత పకడ్బందీగా ప్లాన్ చేసి ఉంటే ఆ లెవెల్లో జరుగుతుంది ఆ ఇన్సిడెంట్. దీన్ని బట్టి
అంటే self defence is a form, కానీ అది ఆన్సర్ అయితే కాదు.
లాజిక్ one of the reason.
అదొక one of the reason.
So ఇప్పుడు నువ్వు చెప్పావు సెల్ఫ్ డిఫెన్స్ అని, అదేంటంటే ఒక్కొక్కరికి ఒక ఇద్దరికి రోడ్ మీద పోయేటోళ్ళకి జరుగుతుంది. ఇట్లా పకడ్బందీ ప్లాన్ చేసేటోళ్ళని వాళ్ళని మనం ఏం చేయలేము. ఆపాలంటే
కనీసం కొంచెమైనా పోరాడుతుంది.
అనుకుంటే ఏదైనా చేయగలుగుతాం సార్.
Brother, one second.
కొంచెమైనా పోరాడుతుంది.
Actually, in our college, we are also planning for self-defense course from tomorrow or day after. Please, girls, join
ఈ అమ్మాయి మాస్టరే ఉంది.
martial arts అంటే కుంఫు, కరాటే
అమ్మాయి
సార్ మార్షల్ ఆర్ట్స్ అని కాదు, ఓకే వన్ ఆఫ్ the మాకైతే ఒక లూప్ పాయింట్ దొరికింది.
అవన్నీ.
ఒక అమ్మాయి ముందుకు వచ్చి గట్టిగా మాట్లాడుతుంటే how she's ఎంత సఫర్ అవుతుందో లోపల అని. పేరేం పేరు నీ పేరేం పేరు?
Mounisha.
Wow nice Mounisha, claps ఒకసారి గట్టిగా.
Very good మా.
ఇంకోటి sir, with your permission మా ఛానల్లో మీరు టెలికాస్ట్ చేసినట్టయితే మేము నార్మల్గా ఏదో తీస్తున్నామని కాదు, మా దాంట్లో కరాటీ నేర్పించే వాళ్ళు ఉన్నారు, డ్యాన్స్ అన్నీ ఉన్నారు. ఇఫ్ ఎవరు మాకు పర్మిషన్ ఇస్తే పర్టికులర్గా మా దగ్గర టెక్నికల్గా ఉన్న కరాటీ మాస్టర్స్ ఉన్నారు, ఒకసారి తీసుకొస్తా. కాలేజ్లో మీరు మాకు పర్మిషన్ ఇవ్వండి, అమ్మాయిలను పెట్టి ఒకసారి మేము సెల్ఫ్ డిఫెన్స్ అవన్నీ నేర్పిస్తాము. మంత్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి, సారీ వీక్స్, 2 weeks 1 week మేము ప్లాన్ చేస్తాం.
Weekly once or twice.
విత్ your permission మీరు కూడా చూడండి. ఎవరైనా అమ్మాయిలు మాట్లాడతారా? నేను ఒకటి చెప్తున్నా, సిగ్గుపడితే రేపు మళ్ళీ ఇట్లా జరుగుతుంది. Don't feel shy. ఒక్కసారి గట్టిగా ఇంకెవరైనా మాట్లాడతారా? ఎవరైనా గర్ల్స్? నేను మళ్ళీ చెప్తున్నా, బ్యానర్ పట్టుకొని నిలబడడం కాదు, రేజ్ the voice. ఒకసారి మీరు మాట్లాడితే మీకు రేపు అరే పలాని అమ్మాయి మాట్లాడిందిరా, ఓకే షీస్ డేరింగ్ అని ఉంటుంది. ఏం బ్యానర్ పట్టుకున్నావు కదా, ఏమనుకుంటున్నావు, ఫీల్ ఏంటి?
ఆయనని చంపేసేయాలి ఫస్ట్.
ఓకే
రోడ్డు మీద ఆ అమ్మాయిని ఏడ కూర్చో ఏడ చేసిండో ఆడికే తీసుకుపోయి చంపాలి ఆయనని.
సార్, చంపడం కాదు సార్ సొల్యూషన్.
అవును చంపాలి.
నెక్స్ట్ ఏంటి? ఇప్పుడు చంపేస్తావు, నెక్స్ట్ జరుగుతుంది, దానికి సొల్యూషన్ ఏంటి? ఆపడం ఎలా
ఆపడం ఎలా అంటే ఇప్పుడు ఆ అమ్మాయిని ఎట్లా చేసిండో ఇంకొకటి భయపడతాడు కదా,
సార్? ఏమంటారు సార్ మీరు దీనికి?
ఇంకొకటి భయపడతాడు కదా సార్ చెయ్యొద్దు అనేసి.
క్యాపిటల్ పనిష్మెంట్ ఇవ్వాలి, కానీ నేను అనుకుంటే అదే సొల్యూషన్ అయితే కాదు. ఎక్కడో ఇంకొక దగ్గర somewhere we have to call.
అంటే మన
Sir మీరు డెసిగ్నేషన్ ఏంటి ఇక్కడ, మీరు ఏం చేస్తారు?
ఇక్కడ నేను లెక్చరర్, ప్రొఫెసర్ని ఇక్కడ.
ప్రొఫెసర్. నేనేమంటున్నా అంటే మీలాంటి గురువులు I mean teach చేస్తారు కదా, మీలాంటి వాళ్ళు మాలాంటి మీద కొంచెం టైం తీసుకొని రాత్రిపూట ఆలోచించండి, వీటికి సొల్యూషన్ ఏంటండి, సొల్యూషన్ ఏంటండి. మేము కావాలంటే స్పెషల్ ఇంటర్వ్యూ మీ గురించి తీసుకుంటాం ఒకసారి.
ఒకటి బాబు,
ఒకటి నేను చెప్తాను. మనము ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుతున్నాము. నా పాయింట్ ఏంటంటే ఇవన్నీ రేజ్ అయ్యేది ఎందుకంటే పాన్ ఇష్యూస్ తోటి రేజ్ అవుతాయి.
లాజిక్.
ఎంతమంది ఓటీటీలో వచ్చే పాన్ గురించి మాట్లాడతారు? ఎవ్వరూ మాట్లాడరు.
అవును.
ఓటీటీలో వచ్చే పాన్ చూసే వీళ్ళందరూ ఎంకరేజ్ అయ్యి ఇవన్నీ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. How many are raising voice against porn in OTT? Nobody will talk. Everybody will see.
ఎవరన్నా సార్ చెప్పింది విన్నారా ఇప్పుడు? బాయ్సే
అందరు బాయ్స్.
ఇంటర్నెట్ని వాడుతున్నాం కదా అందరం. ఇప్పుడు ఈ వీడియో పెడతాం, ఈ వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలియదు, కానీ ఒక పాన్ వీడియో వస్తే ఎక్కడ దాకా వెళ్తుంది అన్న ఉద్దేశంతో సార్ అంటున్నాడు కదా సార్.
సో ఇక్కడ స్టోరీస్లో చనిపోయేటోడు అంటే హ్యాంగ్ చేసేటోడు కూడా ఓకే నేను చేసినా నేను యాక్సెప్ట్ చేస్తున్నా, ఆ యాక్సెప్టెన్స్ అనేది వస్తుంది. అంటే వాల్యూ ఆఫ్ లైఫ్ అనేది వీళ్ళకి అర్థమవుతలేదు. వాల్యూ ఆఫ్ లైఫ్ అనేది వీళ్ళకి తెలవాలి. So first raise your voice against porn, raise it, stop it. Maybe that is one of the way of stopping this situation.
Sir చెప్పింది కరెక్ట్.
Wow,
ఇంకోటి బాబు సార్ చెప్పింది 100% కరెక్ట్. ఇంకొకటి, ఈనాడు యువత మొత్తం ఆ ఫోన్ పైనే పడ్డారు. ఒకటి ఈ పాప చెప్పింది ఏంటంటే తాత్కాలికంగా దాని యొక్క ఆవేశాన్ని తగ్గించడానికి అవుతుంది, కానీ స్టార్టింగ్ ఎక్కడి నుంచి పాయింట్ అంటే పేరెంట్స్ నుంచి, మన యొక్క సాంగత్యం స్నేహితుల నుంచి, మన నడవడి చిన్నప్పటి నుంచి నేర్పించాలి వాళ్ళకు. వాళ్ళ యొక్క మైండ్ సెట్ చిన్నప్పటి నుంచే స్త్రీలు అంటే గౌరవం పెంచాలి, వాళ్ళ యొక్క మోరల్ నైతిక విలువలు పెంచాలి. అక్కడి నుంచి స్టార్ట్ కావాలి. మన పేరెంట్స్ చెప్పాలి, మన దోస్తానం చెప్పాలి. మన దోస్తానం తెలియదు. మీరు అందరూ చిన్న ఇప్పుడు అందరు పిల్లలు ఫోన్ల మీద పడ్డారు. అందరు ఫోన్ లేకుండా జీవితమే లేదు ఇక. అట్లా తయారైనారు. సార్ చెప్పింది 100% కరెక్ట్.
logic. So సార్ నేనైతే ఒకటైతే క్లారిటీ ఇస్తా.
అది బంద్ కావాలి.
మేము ఒక సడన్ టైం తీసుకొని మీ దగ్గరకు వస్తాం సార్. విత్ your permission మీరు టైం ఇస్తే ఒక స్పెషల్ ఇంటర్వ్యూ ఇద్దాం. ఎందుకు అని అంటే because మీరు ఫోన్ అన్నారు, ఫోన్ గురించి తీస్తే అది ఎక్కడికో వెళ్తుంది. మినిమం 2, 3, 4 నైట్ వరకు, రేపు 1 మంత్ పడుతుంది దానికి ప్రాసెస్. స్పెషల్ టైం తీసుకొని మంచి కాన్సెప్ట్ తీసుకొని మంచి వీడియో ఇద్దాం విత్ కాలేజ్ సపోర్ట్. మీరు సపోర్ట్ ఇస్తా అంటేనే వినబడట్లేదు నాకు. ఒకటైతే గట్టిగా చెప్తా, ఈ వీడియో 100 మంది చూస్తారు, 200 మంది చూస్తారు, 500 మంది చూస్తారు, నాకు సంబంధం లేదు. చూసిన 500 మందిలో ఒక్కళ్ళకన్నా ఉపయోగపడుతుందా పడదా? ఇప్పుడు ఎవరైతే అమ్మాయి మాట్లాడిందో పడుతుందా పడదా? So we're making this big from V creation. మీరు కూడా సపోర్ట్ కావాలి. వీడియో పెట్టిన తర్వాత మీరు ఎంతమందికి షేర్ చేస్తారు? నేను మళ్ళీ చెప్తున్నా, మేము ఛానల్ పెట్టింది లైక్లు, షేర్లు, కామెంట్ల గురించి కాదు, పబ్లిక్ గురించే. ఈవెన్ కావాలంటే మా షర్ట్ వెనకాల కొటేషన్ పెట్టినాము. మేము సెలబ్రిటీస్, మాకు సెలబ్రిటీస్ కాదు, పబ్లిక్ are celebrities. అందరం కలిసి గట్టిగా అరుద్దాం, ఎక్కడ దాకా వినపడితే అక్కడ దాకా తీసుకెళ్దాం, ఓకేనా? అమ్మాయిలు కూడా రెడీగా ఉండండి. ఒకసారి అంటే పీరియడ్ తీసుకొని సార్ చెప్తాం. సార్ మీ పేరు?
నా పేరు శ్రవీణ్ కృపాకర్.
సార్ సార్కి క్లాప్స్ గట్టిగా. సార్ మీ పేరు?
కృష్ణదేవ్
సార్కి. సార్ మీ పేరు?
అజయ్ కుమార్.
అన్న మీ పేరు?
రవి రవి.
రవి అన్న. సో మాకు ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఇక్కడికి వచ్చినాము. మేము కొంతమందిని చూసినాము, అందులో she the girl spoken with world, ప్రపంచంతో గట్టిగా మాట్లాడింది. ఇప్పుడు అది ఎంత దూరం తీసుకెళ్తే ఎంత దూరం తీసుకెళ్తారో మీరు కూడా చూడండి. Thank you, thank you for wonderful support. Sir ఒక ఇంతకేదో స్లోగన్ అన్నారు, ఒకసారి మళ్ళీ అంటారా?
అనండి. ఏం చేసి
1 2 3.
No more fear. Only freedom. No more fear.
3, 2, 1 go.
1 2 3 4. बंद करो अत्याचार। 1 2 3 4. बंद करो अत्याचार। 1 2 3 4. 1 2 3 4. 1 2 3 4. 1 2 3 4.
ప్రణీత్ నాకు రాత్రి ఫోన్ చేసాడు, 11 గంటలకు ఫోన్ చేసి, సార్ ఎట్లా చేద్దాం దీవెన అని పిల్లగాడు.
Okay, ఎవరు సార్ ఎవరు?
అంటే వీళ్ళేనా ర్యాలీకి ప్లాన్ చేసింది?
పాపం చాలా రాత్రి ఫోన్ చేసి ఎట్లా చేద్దాం సార్ అని అంటారు పాపం.
ఓకే,
వాళ్ళకు సపోర్ట్ కొట్టండి ఒకసారి అందరు.
సో సారీ సార్ అడవిలో మర్చిపోయాను నేను. అమ్మాయిలకి ఇష్యూ జరిగింది, చేసింది ఒక అబ్బాయి, ర్యాలీ తెప్పించింది అబ్బాయి. సో సో సార్ ఒక చెప్తాడంట.
అండ్ రవి రవి ఎక్కడ రవి
మా ఇంకొకటి ఏంటంటే లాస్ట్ మినిట్ 11 o'clock information ఇచ్చినా కూడా మా ప్రిన్సిపల్ సార్ యాక్సెప్ట్ చేసి మాకు పర్మిషన్ ఇచ్చిండు.
ప్రిన్సిపాల్ కూడా
ఆయన కూడా one second clap for the principal. And మా బ్యాక్ బోన్ రవి, ఇది మొత్తం.
రవి రవి
వా రవి రవణ ధూమ్ కొట్టరా, రవణ ఇంపార్టెంట్.
మంచిగా చేసి కంట్రోల్ చేసి అందరినీ.
పేరు చెప్పు, పేరు చెప్పు.
దీవెన్ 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 Degree third year.
దివెన్, ఏం చదువుతున్నావు ఇప్పుడు? Degree third. ఏంటి నీ కాన్సెప్ట్ ఏంది, ఎందుకు అనుకున్నావు? ఏదో జస్ట్ టైం పాస్ తీద్దాం అనుకున్నావా, పోనీ అట్లా అందరు ఖుషి అయిపోతారు, లేకపోతే ఒక రోజు కాలేజ్లో అట్లా ఇలా పడదాం అనుకుని తీసినావా? దేనికి కాన్సెప్ట్ ఏంటిది?
నాకు సిస్టర్స్ లేరన్న.
ఓకే,
లైక్ ఇప్పుడు ఉన్న వాళ్ళు కాలేజ్లో కొంతమంది లైక్ ఫ్రెండ్స్ లైక్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళని సిస్టర్స్ అనుకున్నా.
గట్టిగా గట్టిగా మాట్లాడి వినబడాలి అందరికి.
లైక్ వాళ్ళు సిస్టర్స్ లెక్కనే ట్రీట్ చేస్తారు. లైక్ నాకు రాఖీ కూడా టై చేసినారు. లైక్ ఎప్పుడైతే వీళ్ళందరినీ చూసినప్పుడు మా కాలేజ్లో కూడా ఇంతమంది ఉన్నారు కదా, లైక్ ఒక్కరు కాదు కదా ఆడవాళ్ళు ఇంతమంది ఉన్నారు. లైక్ మన దగ్గర కూడా ఏమైనా అవ్వచ్చేమో, లైక్ మనం కూడా ఒక వాయిస్ చేయొచ్చు, అంతమంది చేస్తున్నారు, మనం ఎందుకు చేయొద్దు మన కాలేజ్ నుంచి అని చెప్పేసి లైక్ ప్లాన్ చేసి మేము అందరం సార్ వాళ్ళకి Support ఇచ్చారు.
Wow, nice nice concept.
లైక్ మేము ఇక్కడ దాకా వచ్చినాం అన్న.
Wow,
Thank you for you, thank you for you అన్న.
thank you thank you. ఏంటి పేరేం పేరు, ఎక్కడ ఉంటావు, ఏం చదువుతున్నావు, daily వస్తున్నావు కాలేజ్కి,
Praneeth, Begumpet, degree final year BCom complete ప్రాబ్లీ.
చదువుకుంటున్నావు మంచిగా, అమ్మాయిలతో మంచిగా మాట్లాడతావు?
మంచిగా. Yeah, Praneeth,
తెలుసా ప్రవీణ్ అందరికి? sorry Praneeth అందరికి తెలుసా? ఈరోజు ఒక్కరోజు కనబడుతున్నా అందరికి?
తెలియ అనిపిస్తుంది, తెలుసు అందరికి.
అందరికి తెలుసు. ఏంటి ప్లాన్ ఎట్లా వచ్చింది?
just to prove it like not every man is the same. అంటే
Wow, nice.
జెండర్ని బ్లేమ్ చేద్దాం, మ్యాన్ని బ్లేమ్ చేసాము జెండర్ని.
సో దీని గురించి ఎంత గట్టిగా ఆలోచిస్తావు? ఈరోజు రాత్రి వండుకుందాం అంతేనా, రేపు లైటా, లేకపోతే ఆలోచిద్దామా దీని గురించి?
అంటే ఇది ఈవెంట్లో సడన్గా కూడా ప్లాన్ చేసింది కాదు కదా అన్న, ముందు ప్లాన్ చేసి అప్పుడు ఇప్పుడు వచ్చినాం మేము, అట్లా ఎట్లా మర్చిపోతాం?
దీన్ని ఎంత గట్టిగా తీసుకెళ్దాం? తీసుకెళ్తే
తీసుకోదాం అన్న లిమిట్ దాకా, ఎంతవరకు అయితే మనతో అంతదాకా
నేనేమంటున్నా అంటే, మీరు మా ఛానల్ చూసినట్టయితే నేను వెస్లీ బీటెక్ కాలేజ్లో సిఎస్సి స్టూడెంట్ని. నేను వెస్లీ కాలేజ్ స్టూడెంట్ని. నా పేరు చిరు. వెస్లీ కాలేజ్ వీడియోలు సపరేట్గా ఉంటాయి మన దాంట్లో, పీజీ కానీ డిగ్రీ కానీ. ఈరోజు మీరు డిగ్రీ కదా, డిగ్రీ కానీ 10th కానీ ఇంటర్ కానీ. అంటే నేను కూడా వెస్లీ బిడ్డనే. ఈ చెట్టు ఏదైతే పెట్టినామో దీని వృక్షం అయిన తర్వాత దీనికి ఎన్ని ఆకులు ఉన్నాయి, ఎన్ని పండ్లు ఉన్నాయి అన్న విషయం మిమ్మల్ని చూస్తే తెలుస్తుంది.
Proud Wesleyan.
So really prouding to feel a Wesley student. మీరు కూడా గట్టిగా సౌండ్ చేయండి. నైస్, మంచి. అంటే అబ్బాయిలకి మొన్న గలీజ్గా పేరు వచ్చింది, దాన్ని తుడవనికి మీలాంటి వాళ్ళు ఉండాలని నా ఉద్దేశం. ఇంకా ఎవరు గట్టిగా మాట్లాడరు అబ్బాయిలు, అప్పుడు ర్యాలీ తీసిరు, అది తీసిరు. ఒకసారి రా.
మాట్లాడదా?
అందరు కాంట్రిబ్యూషన్ ఉండే వల్ల ఇందాక వచ్చింది అన్న.
పేరేం పేరు? పేరేం పేరు?
కెవిన్,
కెవిన్. ఏం చదువుతున్నావు?
Degree final year BCom.
ఏంటి కాన్సెప్ట్ ఏంది? గట్టి ఎవరైనా గట్టిగా ప్రిపేర్ అయితే ప్రిపేర్ అయ్యి రండి, మాట్లాడండి అబ్బా. ఏంటి ఏమనుకుంటున్నావు దీని గురించి?
ఏం
జస్ట్ ఫోటోలు వీడియోలు కాకుండా మనం ఏం చేద్దాం?
నా కూడా ఇంట్లో మా సిస్టర్ ఉన్నది. సో ఈ రోజు ఒక్క సిస్టర్కి జరిగింది, ఇట్లా రేపు ఇంకా ఏ ఒక్క సిస్టర్కి ఇట్లా జరగవద్దని, అండ్ ఇట్లాంటి ఆలోచించే వారికి కూడా ఇంకోసారి ఇట్లా ఉద్దేశంతో వాళ్ళు చేయొద్దు అని మా ఈ ఉద్దేశం ర్యాలీ తీయడం.
వావ్, నైస్
ఇంకోసారి ఇట్లాంటి రేప్స్ జరగవద్దు మన కంట్రీలో.
సార్, ఒక మాట మర్చిపోయినా.
నైస్.
ముఖ్యంగా మా ఎన్సీసీ పిల్లలు, వాళ్ళకు నైట్ చెప్పిన రేపు యూనిఫామ్లో రాని చెప్పిన ఎంబడే స్పందించారు. ఎప్పుడంటే అప్పుడు రెస్పాన్స్ ఇస్తారు మా ఎన్సీసీ పిల్లలు. వాళ్ళందరికీ సపోర్ట్ కొట్టాలి. Any time response.
ఒకటైతే క్లారిటీ ఇస్తాము, నేటి యువత రేపటి పౌరులు అంటారు, అది నిజమే. మీరందరు మాకు మా వి క్రియేషన్కి సపోర్ట్ ఇస్తే, అంటే సపోర్ట్ అంటే మీరు అనుకున్నట్టు మేమేదో దానికి దీనికి కాదు, ఇట్లాంటి ఇష్యూస్కి సపోర్ట్ ఇస్తే we can do more. ఓకేనా రవాణా? ఓకేనా? ఏమైనా చెప్తా ఒకటి రవాణా, నన్ను ఏదో ఎక్స్పెక్ట్ చేయాలని నేను గట్టిగా మాట్లాడుతావు అనుకుంటున్నా. ఎవరు మాట్లాడరా గట్టిగా? చిటికేసి మాట్లాడే కెపాసిటీ ఒక అమ్మాయికే ఉందా? ఒక అమ్మాయి చిటికేసింది ఇంతకుముందుకు, ఇంకెవరేయరా? అంతే. ఎవరు చిటికేసి మాట్లాడరు? ఎవరు? అమ్మాయి మాట్లాడింది.
I mean మాట్లాడింది సరిపోతుంది నా ఫీలింగ్ అన్న. మరి బరాబర్ మాట్లాడింది ఆమె అయితే.
So we are making end today. మళ్ళీ ప్లాన్ చేద్దాం పర్టికులర్ టైం.